జనవరి పన్నెండవ తేదీ సంక్రాంతి కానుకగా విడుదలైన Gautamiputra Satakarni చిత్రం విడుదలై యాభై రోజులు పూర్తయింది. సినిమాని చూసిన ప్రేక్షకులు బాలయ్య నటనకు, Krish దర్శకత్వానికి మంచి మార్కులే వేశారు. ఈ సినిమాను నిర్మాతలు థియేటర్ల వద్దకు తెచ్చిన విధానంపై నందమూరి అభిమానులు ఆగ్రహంగా ఉన్నారు. మంచి చిత్రాన్ని నిర్మించి విడుదల చేయడం చేతకాకపోతే ఎలా అని విడుదలకు ముందే సినిమా నిర్మాణ సంస్థ ముందు ధర్నా చేశారంటే నిర్మాతల సామర్థ్యం ఎలాంటిదో అర్థమవుతుంది. Gautamiputra Satakarni చిత్రానికి విడుదల తేదీలో జరిగిన పొరపాటు ఒక ఎత్తైతే, సినిమా విడుదలైన నాలుగవ రోజు నుంచే ప్రమోషన్లపై దృష్టి పెట్టకుండా కాడి కిందవేయడం కూడా నందమూరి అభిమానులకు అసహనం కలిగించింది. ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాని అభిమానులు ఆ తర్వాత ఫిల్మ్ నగర్ వీధులలో హల్చల్ చేస్తున్న వార్తలతో హతాశులయ్యారు. అదేంటో చూడండి. ఈ చిత్ర దర్శకుడి తండ్రి కూడా నిర్మాతల్లో ఒకరుగా ఉన్నారు. అంటే ఈ సినిమాకు ఓ రకంగా Krish కూడా నిర్మాత. అయినా ఎదుటివారి కాంపౌండ్ లో ఆరుగురు హీరోలున్నారని తన సినిమాను చేజేతులా ఎవరైనా నాశనం చేసుకుంటారా చెప్పండి. Krish ముందు ఆరుగురు క్యూ కడితే చూడముచ్చటగా ఉంటుంది. కానీ దర్శక దిగ్గజం రాజమౌళి వంటి వారి మన్ననలను పొందిన Krish ఆ ఆరుగురి దగ్గర చేతులు కట్టుకున్నారు కనుకనే ప్రమోషన్ లేక విడుదల తేదీ వెనక్కు జరిపి ఈ సినిమాను కిల్ చేశారని, అందుకే ఈ సినిమాకు వచ్చిన టాక్ రేంజ్ లో కలెక్షన్స్ రాలేదన్న భావనలో నందమూరి అభిమానులున్నారు. ఇలాంటి వారికి డేట్స్ ఇవ్వడం ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలని బాలయ్యకు వారు సూచనలిస్తున్నారు.